అందరికీ నమస్కారం. పామును పెళ్లి చేసుకున్న రాకుమారి ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారి ఇంట్లో గొడవలు జరగవు. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రావు. దంపతులిద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకునే సామర్థ్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. పేదరికం అనేది దరిచేరదు. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈ కథను వింటారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. పూర్వం సూరసేనుడు అనే చంద్రవంశపు రాజు ప్రతిష్టానపురం రాజధానిగా రాజ్యాన్ని పరిపాలించేవాడు. బుద్ధిమంతుడైన ఆ రాజు ప్రజలను తన కన్న బిడ్డల్లాగా పరిపాలిస్తూ చంద్రవంశానికి కీర్తికి తీసుకొచ్చాడు. ఎన్నో ఏళ్లు గడిచినా రాజదంపతులకు సంతానం కలగలేదు. ఆ తర్వాత రాజ్య పాలన చేయడానికి వంశాంకురం లేకపోవడం వలన మహారాజుకు తీరని వ్యధ ఉండేది. దాంతో రాజు పురోహితుల సలహాపై ధర్మపత్నితో కలిసి ఎన్నో పూజలు వ్రతాలు ఆచరించాడు. వాటి ఫలితంగా కొంతకాలానికి రాణి గర్భం ధరించింది. కానీ కర్మవశాత్తు ఆమె ఒక సర్ప కుమారుడికి జన్మనిచ్చింది. కుమారుని సంగతి కొద్దిమంది విశ్వాసపాత్రులైన సేవకులకు తప్ప మరి ఎవ్వరికీ తెలియకుండా ఆ రాజ దంపతులు రహస్యంగా ఆ సర్పకుమారుని పెంచసాగారు. ఇటువంటి పుత్రుడికి జన్మనిచ్చే కంటే సంతానం లేకుండా ఉంటేనే బాగుండేది అని ఆ దంపతులు తమలో తాము బాధపడుతుండేవారు. అలా కొంతకాలం గడిచింది. ఆ సర్పకుమారుడు పెరిగి భయంకరమైన విషసర్పంగా తయారయి మనుషుల వలె మాట్లాడడం మొదలుపెట్టాడు. తన కుమారుడికి ఈ చిత్రమైన జన్మకు కారణమేమిటా అని రాజు విచారించసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆ సర్పకుమారుడు తండ్రితో, జనక, రాజకుమారుడైన నాకు శాస్త్రోత్తరంగా ఉపనయనం కావించి వేదాధ్యయనం చేయించండి. శాస్త్ర ధర్మాలను పాటించని వారు సూత్ర సమానులవుతారు అని ధర్మసూత్రాలు చెప్పాయి. సూరసేనుడు కుమారుడు కోరిక ప్రకారం పురోహితులను రప్పించి ఉపనయనం గావించాడు. గొప్ప పండితుడితో వేదాధ్యయనం చేయించాడు. రాకుమారుడు యుక్త వయసు వచ్చేసరికి అమితమైన దీక్షతో విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ఒకనాడు ఆ సర్పం, తండ్రి, నేను పెద్దవాడినయ్యాను. నా విద్యాభ్యాసం పూర్తయింది. తన కుమారుడికి వేదాలలో చెప్పిన సంస్కారాలన్నీ కూడా చేయని తండ్రికి నరకం ప్రాప్తిస్తుంది. అందుకని నాకు వివాహం చేయండి అని చెప్పాడు. మహారాజు నా కుమారుని మాటలకు ఆశ్చర్యపోయాడు. అప్పటికి తప్పించుకోవాలని ఉద్దేశంతో, పేరు విన్నంత మాత్రాన మహావీరులు కూడా భయపడతారు. అటువంటప్పుడు నీ కుమారుడికి మా కన్యను దానం చేస్తామని ధైర్యంగా ఎవరు నా ముందుకు వస్తారు అన్నాడు.
సర్పకుమారుడు ఆ మాటలు ఆలకించి, తండ్రి, వివాహాలు పలు రకాలుగా ఉంటాయి. అందులో రాజులకు తమ శస్త్రభుజ బలాలను ప్రకటించి కన్యను అపహరించి పరిణయమాడటం అన్నిటికంటే ఉత్తమమైన మార్గం. పుత్రునకు వివాహం చేసే వరకు తండ్రి జీవితం సఫలమైనట్లు కాదు. అందువలన మీరు ఏ ఉపాయం చేసైనా నాకు వివాహం చేయండి. లేనిచో నేను గోదావరిలో మునిగి నా జీవితాన్ని ముగిస్తాను అని చెప్పాడు. మహారాజు కుమారుడి దృఢ సంకల్పం గ్రహించి తన మంత్రులను పిలిపించి ఇలా చెప్పాడు. ఓ మంత్రులారా, యువరాజు నాగేశ్వరుడు అన్ని విద్యల్లో ప్రావీణ్యుడయ్యాడు. అస్త్రశస్త్ర విద్యలోనూ భుజబలంలోనూ నేర్పరి. నా వయస్సు పైబడింది కనుక నా కుమారుడికి వివాహం జరిపించి పట్టాభిషేకం చేసి నేను విశ్రాంతి తీసుకోవాలని నిశ్చయించుకున్నాను. మీరు యువరాజుకు తగిన సౌందర్యవతి అయిన కన్య గురించి సమాచారం సేకరించి నాకు తెలపండి అని రాజు మంత్రులతో చెప్పాడు. కానీ రాజు వారికి తన కుమారుడు సర్పమూర్తి అనే విషయం మాత్రం తెలియపరచలేదు. అప్పుడు మంత్రులు, మహారాజా, మీరు అసమాన పరాక్రమవంతులు. మీ కీర్తి ప్రతిష్టలు తెలియని రాజు ఈ భూమండలంలోనే లేరు. మీ కుమారుని వివాహం గురించి ఇంత ఆలోచన దేనికి అన్నాడు. అంతలో రాజు కుటుంబం అంటే ఎంతో అభిమానమున్న ఒక పెద్ద మంత్రి, మహాప్రభు, తూర్పు దేశంలో విజయ భూపాలుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. అతనికి లెక్కలేనంత ధన సంపద, చతురంగ బలాలతో కూడిన సైన్యం కూడా ఉన్నాయి. ఆ రాజుగారికి వీలులైన ఎనమడుగురు కుమారులు, భోగవతి అనే కుమార్తె, నారదుడు. ఆ రాకుమారి గుణవంతురాలు, సౌందర్య రాశి, లక్ష్మీ స్వరూపిణి అని తనకు తెలిసిన సమాచారాన్ని విన్నవించాడు. ఆ మాటలకు ఎంతో సంతోషించిన శూరసేన మహారాజు ఆ వృద్ధ మంత్రికి వస్త్రభూషణములు బహుకరించి విజయ ఆ భూపాలునితో సంబంధం కలిపే ఉపాయం ఆలోచించమని ఆదేశించాడు. ఆ మంత్రిని దూతగా విజయభూపాలుని వద్దకు పంపాడు. ఆ మంత్రి వర్యుడు తూర్పు దేశానికి వెళ్ళి తన తెలివితేటలను ఉపయోగించి ఆ రాజును శూరసేన మహారాజుతో వియ్యమందడానికి ఒప్పించాడు. తూర్పు దేశం భూపాలుని వద్ద సెలవు తీసుకొని మరలా ప్రతిష్టానపురానికి వచ్చి ఆ శుభవార్త మహారాజుకు తెలియజేశాడు. కుమారుని వివాహ ప్రయత్నం నెరవేరినందుకు శూరసేన మహారాజు ఎంతో సంతోషించాడు. మంత్రి సామర్థ్యాన్ని మెచ్చుకున్నాడు. కొంతకాలం తర్వాత ఆ వృద్ధ మంత్రి ఇతర బంధుజనంతో, సేనా బలగంతో, జన విశేషాల బహుమతులతో మహారాజు విజయుని చెంతకు వెళ్ళాడు. వెళ్ళి నిండు సభలో ఇలా అన్నాడు. మహారాజా, మా శూరసేన భూపాలుడి కుమారుడు యువరాజు నాగేశ్వరుడు మిగుల సుగుణవంతులు మరియు బుద్ధిమంతుడు అనివార్య కారణాల వల్ల ఇచ్చటకు వచ్చుటలేదు. క్షత్రియ ధర్మం ప్రకారం మా యువరాజు వారి చిహ్నాలపైన కట్న కిరీటములతో రాకుమారి వివాహం జరిపించుటకు అంగీకరించమని మహారాజు గారు విన్నపించుకున్నారు.
విజయభూపాలుడు మంత్రి మాటలు నమ్మి వర స్థానంలో ఆ ఖడ్గమును ఉంచి నాగేశ్వరునితో రాకుమారి భోగవతి వివాహం జరిపించాడు. వివాహం తర్వాత వధూవరులకు పట్టువస్త్రాలను, పెంకు రత్నాభరణములను బహూకరించాడు. వంశదాసీజనాన్ని, రథగజ తురగాదులను తన కుమార్తె వెంట మంత్రితో అరినంప ఊకనే పంపించు ఇక్కడి నుంచి అక్కడికి. నవవధువులతో సహా బహుమతులన్నీ తీసుకొని తన రాజ్యానికి వచ్చి సూరసేన మహారాజుకు నివేదన చేసి ఆ రాజ్యంలో జరిగిన విశేషాలను వివరించాడు. రాకుమారి భోగవతితో వచ్చిన మంత్రులకు, పెద్దలకు సూరసేన మహారాజు తగిన బహుమతిని ఇచ్చి సత్కరించి సాగనంపాడు. సర్పకుమారుడు రాజభవనంలో ఒక సువర్ణ మణిమయ గృహంలో నివసించి ఉన్నాడు. భోగవతి అత్తవారింటికి వచ్చినా ఇంకా తన భర్తను చూడలేదు. సర్పకుమారుడు ప్రతిరోజు తన తల్లితో రాకుమారి తన ఇంకా ఎందుకు రాలేదు అని అడుగుతూ ఉండేవాడు. కుమారుని ఆతృత గ్రహించిన మహారాణి ఒక దాసిని పిలిచి నీవు రాకుమారి వద్దకు వెళ్ళి ఆమె భర్త ఒక సర్పకుమారుడు అని చెప్పి ఆమె ఏమన్నదో నాకు తెలుపు అని ఆజ్ఞాపించింది. రాణిగారి ఆజ్ఞ ప్రకారంగా దాసి వెళ్ళి రాకుమారి భోగవతిని కలిసి, అమ్మ, నీ భర్త మానవుడు కాదు, సర్పాకారంలో ఉన్న దేవతామూర్తి. ఈ విషయం నీకెవ్వరికి తెలియనివ్వను కదా అని చెప్పి అంది. భోగవతి ఆ మాటలు విని సాధారణంగా స్త్రీలకు మానవులు భర్తలు అవుతారు. నా పూర్వజన్మ వలన నా సర్పరూపంలో ఉన్న దేవతామూర్తి నాకు భర్త అయ్యాడు అని ఆనందం వెల్లబుచ్చింది. ఆమె మాటలు విని ఆశ్చర్యపడింది దాసి. ఆమె తర్వాత రాణిగారికి ఈ విషయం చెప్పింది. భోగవతి ఒకనాడు దాసితో తనను రాకుమారి వద్దకు తీసుకువెళ్ళమని చెప్తుంది. దాసి భోగవతిని వెంట పెట్టుకుని సర్పగృహంలో ప్రవేశించి అందులో ఉన్న నాగేశ్వరుని చూపించింది. మెత్తటి శయ్యపై శయించి ఉన్న సర్పాకారుడైన యువరాజును చూసి భోగవతి, నాథా, నీతో వివాహం వల్ల నేను దేవపత్నినయ్యాను. నేను సంతోషంగా ఉంది అన్నది. తర్వాత భోగవతి తన పతికి సేవలు చేస్తూ సరస సల్లాపాలు సాగిస్తూ విహరింపసాగింది. సుగంధ పుష్పాలు, అమృత పానీయాలు ఇచ్చి అతన్ని సంతృప్తిపరుస్తూ ఉంది. భోగవతి చిరునవ్వుల వల్ల నాలుగు కుమారుడికి పూర్వజన్మలో జ్ఞానం ఉదయించింది. ఆ రాత్రి నాగేశ్వరుడు ఏకాంతంగా ఉన్నప్పుడు భోగవతితో, ప్రియా, నీవు రాకుమారుడివి అయినా సర్పరూపంలో ఉన్న నన్ను చూసి ఎందుకు భయపడుటలేదు అని ప్రశ్నించాడు. దానికి భోగవతి, స్వామీ, దైవ నిర్ణయాన్ని తప్పించటం ఎవరి తరము కాదు.
అది శత్రువులకు భద్రులే భక్తులే దైవం కదా అని సమాధానం చెప్పింది. ఆ మాటలు విన్న నాగేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, నీ మాటలతో నేను చాలా బాధ పెట్టాను, సంతోషపడవద్దు. సాహిత్యం వలన పూర్వజన్మ స్మృతి కలిగింది. పూర్వజన్మలో నేను శేషుకు పుత్రుడను, మహాదేవుని కంఠంలో అలంకారంగా ఉండేవాడిని. ఆ జన్మలో కూడా నీవే నా భార్యవి. ఒకనాడు పరమేశ్వరుడు ఉమాదేవితో సరస సల్లాపాలు ఆడుతూ బిగ్గరగా నవ్వాడు. వారి సన్నిధిలో ఉన్న నేను కూడా నవ్వటం మొదలుపెట్టాను. అది చూసిన శంకరుడు కోపంతో నన్ను మానవ గర్భంలో సర్పంగా జన్మించమని శపించాడు. అందువల్ల నేను సర్పరూపంలో మహారాజుకు జన్మించాను. నీవు నా కోసం మానవ రూపంలో జన్మించావు. నీకు పూర్వజన్మ సుకృతి ఉంది కాబట్టి ప్రేమతో భర్తగా అంగీకరించాడు. మహేశ్వరుడు నన్ను శపించినప్పుడు మనమిద్దరము శాప విమోచన మార్గాన్ని చెప్పమని వారిని ప్రార్థించాలి. వారు అనుగ్రహించి గౌతమి నదీ తీరంలో మీ ఇద్దరు కలిసి నన్ను ఆరాధించినప్పుడు నీ భార్య సహాయంతో నీకు శాప విమోచన కలుగుతుందని పలికారు. అందువల్ల నీవు నాకు గౌతమి తీరానికి తీసుకొని వెళ్ళు, శివపూజ చేద్దాము అని చెప్తాడు. భర్త మాటలు విన్న భోగవతి విషయమంతా అత్తమామలకు చెప్పింది. వారి అనుమతితో పౌరోహితుని గొడ్డుకు తీసుకుని వెళ్ళింది. ఆ పవిత్ర జలాలను స్నానించేటప్పుడు శివలింగం అన్నీ ఉన్నాయి. నాగేశ్వరుడు భోగవతి భక్తి శ్రద్ధలతో శివపూజ జరిపారు. అప్పుడు భగవానుడైన శివుడు ప్రత్యక్షుడై నాగేశ్వరుడికి దివ్య రూపం ప్రసాదించాడు. బాగానే ఉంది. నాగేశ్వరుడు మనోహరమైన మానవ రూపంతో తల్లిదండ్రులకు వచ్చాను నమస్కరించాడు. తమ భార్యతో సహా శివలోకానికి వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వమని కోరుకున్నాడు. సూరసేన మహారాజు కుమారుని సుందర మానవ రూపం చూసి ఎంతో సంతోషించాడు. కుమార, నీవు మాకు ఏకైక పుత్రుడవు. ఈ రాజ్యానికి వారసుడవు నీవే కాబట్టి ఈ రాజ్యపాలన గావిస్తూ బహు పుత్రవంతుడవై వంశాన్ని అభివృద్ధి చేయాలి. తల్లిదండ్రులమైన మేము పరలోకానికి వెళ్ళినప్పుడు తర్వాత శివపురమైన కైలాసానికి వెళ్ళండి అని చెప్పి ప్రేమపూర్వకంగా కుమారుని అభ్యర్థించాను. నాగేశ్వరుడు తండ్రి మాటలు అంగీకరించి రాజ్యపాలన భారాన్ని స్వీకరించాడు. తల్లిదండ్రులకు సంతోషాన్ని కలుగజేస్తూ పుత్రవంతుడై వంశాన్ని అభివృద్ధి చేశాడు. తల్లిదండ్రుల మరణం అనంతరం కొన్నాళ్ళు వానప్రస్థ జీవనం గడిపి తర్వాత భార్య సమేతంగా శివపురానికి వెళ్ళారు. నాగేశ్వరుడు కైలాసంలో మరలా గరళకంఠుడి కంఠాన్ని అలంకరించాడు. గౌతమి తీరంలో భోగవతీదేవి నాగేశ్వరుని కోసం ప్రతిష్ఠించిన శివతీర్థం అప్పటి వరకు గంగా ప్రసిద్ధి చెందింది. ఆ తీర్థంలో స్నాన దానాదులు చేయవలసిన వారికి అన్ని రకాల యజ్ఞాలు దానాలు ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో లేదా ఎవరైతే ఎవరికైనా చెప్తారో వారికి జీవితంలో గొడవలు రావు, అన్ని శుభాలే జరుగుతాయి. పేదరికం అనేది దరిచేరదు. ఎంతో పుణ్యం చేసుకున్న వారే ఈ కథను వినగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.